రాజధాని అమరావతి గేట్వే అయిన విజయవాడలో మరికొద్ది రోజుల్లో మెట్రో పరుగులు తీయనుందా? ప్రజా రవాణా కష్టాలు తీరనున్నాయా? రద్దీ తగ్గనుందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. కారణం కూటమి ప్రభుత్వం మెట్రో ప్రాజెక్టు పూర్తి దిశగా వడివడిగా వేస్తున్న అడుగులే. తొలి విడత రెండు కారిడార్లలో మెట్రో తీసుకురావాలని భావిస్తున్న సర్కార్ ఆ దిశగా భూసేకరణకు చర్యలు తీసుకుంటోంది. రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాలు సహా విమానాశ్రయం మార్గంలో ఈ పనులు చేపడుతుంది. ఇందుకు రుణాలు అందించేందుకు దేశీయ, అంతర్జాతీయ బ్యాంకులు వస్తున్నాయి. మెట్రో పూర్తయితే మాత్రం బెజవాడ రూపురేఖలు మారతాయనడంలో సందేహమే లేదు. ప్రయాణికులకు ఎంతో మేలు జరగనుంది. ఈ నేపథ్యంలో విజయవాడ మెట్రో ప్రణాళిక పనులు జరుగుతున్న ప్రక్రియ తదితర అంశాలు ఈ కథనంలో.
రాజధానికి సమీప ప్రాంతంలోని విజయవాడలో మెట్రో నిర్మాణానికి వడివడిగా అడుగులు వేస్తుంది కూటమి ప్రభుత్వం. తద్వారా రాజధాని ప్రాంతానికి మేలు జరుగుతుందనేది ప్రభుత్వ పెద్దల అభిప్రాయం. అందుకే వీలైనంత త్వరగా విజయవాడ మెట్రో ప్రాజెక్టును పూర్తి చేయాలని సంకల్పించింది సీఎం చంద్రబాబు ప్రభుత్వం. విజయవాడలో మొదటి దశ పనులకు పదకొండు వేల తొమ్మిది కోట్లు ఖర్చవుతుందని A P metro rail corporation managing director ప్రభుత్వానికి డిపిఆర్లో ప్రతిపాదించారు. తొలి విడతలో రెండు కారిడార్లలో మెట్రో పనులు చేపట్టేలా ప్రణాళికల రూపకల్పన పూర్తయింది. ఇందుకు నగరంలోని ఏ ప్రాంతంలో ఎంత భూమి అవసరమనే అంచనాలను అధికారులు సిద్ధం చేశారు. తొలి దశలో చేపట్టబోయే కారిడార్ గన్నవరం నుంచి పిఎన్బిఎస్ వరకు, రెండో కారిడార్ పిఎన్బిఎస్ నుంచి పెనమలూరు వరకు నిర్మించనున్నారు. మొదటి కారిడార్ ఇరవై ఆరు కిలోమీటర్లు కాగా ఇరవై రెండు స్టేషన్లు ఏర్పాటు చేయనున్నారు. రెండో కారిడార్ పన్నెండున్నర కిలోమీటర్లు కాగా పదకొండు స్టేషన్లు నిర్మించనున్నారు. విజయవాడ మెట్రో ప్రాజెక్టు మొదటి దశలో కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల పరిధిలో మొత్తం ముప్పై నాలుగు స్టేషన్లు రాబోతున్నాయి. వీటిలో ఇరవై ఎన్టీఆర్ జిల్లాలో, పద్నాలుగు కృష్ణా జిల్లా పరిధిలో ఉంటాయి. విజయవాడలోని పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ వద్ద కలిసేలా రెండు మార్గాల్లో ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల మెట్రో లైన్ను వేయనున్నారు. గన్నవరం విమానాశ్రయం వద్ద రెండు పాయింట్ తొమ్మిది రెండు ఐదు కిలోమీటర్లు భూగర్భంలో మెట్రో ప్రయాణించేలా ప్రణాళికలు రూపొందించారు. మిగిలిన ప్రాంతమంతా వంతెనపై మెట్రో రైల్ వెళ్తుంది. కృష్ణా జిల్లా గన్నవరం సమీపంలోని కేసరపల్లి వద్ద మెట్రో కోచ్ డిపో ఏర్పాటు చేయనున్నారు. అక్కడి నుంచి విజయవాడలోని పిఎన్బిఎస్ వరకు ఒక కారిడార్ రానుంది. గన్నవరం నుంచి గూడవల్లి, నిడమానూరు, ప్రసాదంపాడు, రామవరప్పాడు చౌరస్తా వరకు జాతీయ రహదారి మీదుగా వస్తుంది. అక్కడి నుంచి ఏలూరు రోడ్డులోకి మలుపు తిరిగి Gunadala, Machavaram down, Besant road railway station మీదుగా పిఎన్బిఎస్ వరకు వెళుతుంది. పెనమలూరు నుంచి పిఎన్బిఎస్ వరకు రెండో కారిడార్ నిడివి పన్నెండున్నర కిలోమీటర్లు. ఈ రూట్ బందర్ రోడ్డు మీదుగా విజయవాడలోని కీలకమైన Autonagar, Benz circle, Indira Gandhi stadium వంటి రద్దీ ప్రాంతాలను కలుపుతూ వెళ్తుంది. రెండు జిల్లాల పరిధిలో మెట్రో స్టేషన్లు, కోచ్ డిపో ఏర్పాటుకు తొంభై ఒక్క ఎకరాలు సేకరించనున్నారు. భూసేకరణ చేపట్టాల్సిన ప్రాంతాలు: ఎన్టీఆర్ జిల్లాలో ప్రైవేట్ స్థలాలు ఆరు పాయింట్ ఎనిమిది మూడు ఎకరాలు, రాష్ట్ర ప్రభుత్వానిది నాలుగు పాయింట్ రెండు ఐదు ఎకరాలు, కేంద్ర ప్రభుత్వానిది సున్నా పాయింట్ ఆరు మూడు ఎకరాలు. అదే కృష్ణా జిల్లాలో ప్రైవేట్ భూమి అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు ఎకరాలు, రాష్ట్ర ప్రభుత్వానిది సున్నా పాయింట్ ఆరు ఒకటి ఎకరాలు, కేంద్ర ప్రభుత్వానిది సున్నా పాయింట్ నాలుగు ఎకరాలుగా అధికారులు గుర్తించారు. దీనిపై ఇప్పటికే రెవెన్యూ అధికారులు విధి విధానాలను రూపొందించారు. క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహించారు.
యాక్చువల్గా ఇప్పుడు భూసేకరణ ఎలాగంటే ఈ, ఈ మెట్రో రైల్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు ఎలివేటెడ్ కారిడార్ వెళ్తుంది ఇక్కడ మనకి. సో కాబట్టి మనకి భూసేకరణ అనేది ఓన్లీ స్టేషన్స్ కానీ రోలింగ్ స్టాక్స్ అంటారు, వాటి దగ్గర మాత్రం మనం భూసేకరణ కొంత చేయాల్సి వస్తుంది. అది తక్కువ మినిమల్ దీనిలో వెళ్తుంది, వైజాగ్ కానీ ఆర్ ఇక్కడ కానీ. సో భూసేకరణ కొంత అనేది ఫాస్ట్గానే మూవ్ అవుతుందండి. ఒకసారి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఈ ఫండింగ్ ప్యాటర్న్ కనుక మనకి కనుక ఫైనలైజ్ అయ్యి ఫండ్ అలొకేషన్స్ ఇవన్నీ కూడా ఫ్రీజ్ అవ్వగానే చాలా ఫాస్ట్గా వెళ్తాయి.
మెట్రో స్టేషన్ల ఏర్పాటు కోసం విజయవాడ నగర పరిధిలోని పటమట సహా కీలకమైన ప్రాంతాల్లో నాలుగు పాయింట్ ఒకటి రెండు ఎకరాల భూమి సేకరించనున్నారు. ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పదహారు రెవెన్యూ వార్డుల్లోని ముప్పై ఒకటికి పైగా సర్వే నెంబర్ల పరిధిలో భూసేకరణ జరగాల్సి ఉంది. బందరు, ఏలూరు రోడ్లను ఆనుకొని పన్నెండు చదరపు గజాల మధ్యలోనే ఎక్కువ ప్రాంతాల్లో భూసేకరణ చేసేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఒక్కో మెట్రో స్టేషన్ నిర్మాణానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అధికారులు అంచనా వేశారు. అయితే తొలుత నాలుగు కారిడార్లుగా విజయవాడ మెట్రో రైలు నిర్మాణం చేపట్టాలనుకున్నా ప్రస్తుతానికి రెండింటిపైనే ప్రభుత్వం దృష్టి సారించింది. మెట్రో రైల్ ప్రాజెక్టుల్లో భాగంగా అవసరమున్న చోట డబుల్ డెక్కర్ మోడల్ అమలు చేయనున్నారు. విజయవాడలో రామవరప్పాడు రింగు నుంచి నిడమానూరు వరకు నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్లు డబుల్ డెక్కర్ విధానంలో మెట్రో ప్రాజెక్టు పనులు చేపట్టేలా కొత్త డిజైన్లు రూపొందించారు. ఆయా ప్రాంతాల్లో కింద రోడ్డు, దానిపై ఫ్లైఓవర్, ఆపైన వంతెన మెట్రో ర్యాక్ రానుంది. దీంతో మొత్తంగా పద్దెనిమిది కిలోమీటర్ల ఎత్తులో మెట్రో నడవనుంది.